Ramagundam police commissionerate task force పోలీసులు మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధి అస్నాద్ గ్రామ శివారులో పేకాట స్థావరంపై మెరుపు దాడి చేశారు. పది మంది జూదగాళ్లను అరెస్టు చేసి వారి నుంచి పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నగదును, పది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు.
ఈ మేరకు పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ గత కొంతకాలం నుంచి వివిధ ప్రాంతాలకు చెందిన జూదరులు ఒక ముఠాగా ఏర్పడి పెద్ద ఎత్తున పేకాట నిర్వహిస్తున్నారు. గోవాలో జరిగే క్యాషినో మాదిరిగా చిప్స్లు, కమిషన్లు, లక్షల పెట్టుబడులతో భారీ స్థాయిలో పేకాట నిర్వహిస్తున్నారని అన్నారు. గత కొంతకాలం నుంచి మహారాష్ట్ర సరిహద్దుల్లో పేకాట నిర్వహిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా వీరికి స్థావరాలకు సెక్యూరిటీగా సెంట్రలీను ఏర్పాటు చేసుకుని పేకాట నిర్వహిస్తున్నట్లు సిపి తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎలాంటి వ్యక్తులనైనా వదిలేది లేదని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వచ్చిన తర్వాత నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఏ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ ద్వారా ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో హస్నాద్ విలేజ్ చెన్నూరు ఏరియాలో అవుట్స్కర్ట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో పేకాట ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసింది. అక్కడ సెంట్రల్ పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడ్ రైడింగ్లో మొత్తం ఒక టెన్ మెంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద గోవాలో టైపు క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ అక్కడ ఇది ఒక చిప్స్ని ముందుగా ఇవ్వడము, దానికి చిప్స్కు ఒక్కొక్క చిప్కి ఒక్కొక్క డినామినేషన్ ఉంటుంది. This is five thousand అంటే ముందు ఫైవ్ థౌసండ్ పే చేయాలి ఆర్గనైజర్కి. దాని తర్వాత he will give this chip, he can play that. అంటే అతను ఈ ఫైవ్ థౌసండ్ పెట్టినట్లు లెక్క ఇది. And this is thousand thousand and this is two thousand five hundred. So ఇది చిప్స్ ముందు ఆడేటప్పుడు ఇవన్నీ పెడతారు. దాని తర్వాత దీని కౌంటబుల్ ఎవరైతే మళ్ళీ గెలుచుకుంటారో మళ్ళీ ఆ చిప్స్ వస్తే తీసుకుపోయి ఇచ్చేస్తే మళ్ళీ దానికి తగ్గట్టు మనీ ఇస్తారు అన్నట్టు. సో అంద అందులో భాగంగానే మొత్తం ఈ టెన్ మెంబర్స్ని తర్వాత ఆర్గనైజర్ని మొత్తం అందరినీ రైడ్ చేసి పట్టుకోవడం వల్ల more than fourteen lakhs fourteen lakhs forty eight thousand is recovered along with ten cell phones and also వెహికల్స్ ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ ఎక్కడ లేవు. ఆల్ the drivers ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే, అండ్ ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ పట్టుకోవడం జరిగింది. I request, ఇది ఒకటే కాదు, మా ఎఫర్ట్ గాంజా మీద, తర్వాత గుట్కా మీద, తర్వాత ఆల్ ఆర్గనైజ్డ్ క్రైమ్, ఇప్పుడు ఇల్లిసిట్ లిక్కర్.